తెలంగాణలో యాసంగి సీజన్ ప్రారంభమైంది. అయినప్పటికీ కూడా రైతులకు రైతు భరోసా సంబంధించి కూడా ఎలాంటి అప్డేట్ అయితే ప్రభుత్వం ఇవ్వడం లేదు. మనం చూసుకోవచ్చు, గత సంవత్సరం కూడా చాలామంది రైతులకు కూడా ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వలేదు. కానీ గత వర్షాకాల సీజన్ సంబంధించి కూడా అందరికీ రైతు భరోసా వచ్చింది. అయితే అప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి కూడా రైతు భరోసా నిధులు విడుదల చేశాయని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు ఆరోపించాయి. అయితే ఈసారి యాసంగి సీజన్ సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి అప్డేట్ కూడా రావడం లేదు. మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుంచి కూడా రైతులకు సంబంధించి కూడా ఏ పథకం కూడా సరిగా అమలు చేయడం లేదని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వంపై ఒక ఆరోపణ అవుతుంది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, రుణమాఫీకి సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ అయింది చెప్పినప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో వెళ్ళి మనం పరిశీలించినట్లయితే చాలా మంది కూడా రుణమాఫీ కాలేదు. చాలా మంది కూడా తమకు రుణమాఫీ కాలేదని చెప్పేసి కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా తాము ఏం చేయలేం, ప్రభుత్వం ఇంకా నిధులు విడుదల చేయాలని చెప్పేసి కూడా చాలా మంది అధికారులు అయితే రైతులకు చెప్పడం జరుగుతుంది. ఇక రైతు భరోసా సంబంధించి కూడా మనం చూసుకోవచ్చు, గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతు బంధు పేరుపై ఎకరానికి మనం చూసుకున్నట్లయితే దాదాపు ఎకరాకి 10,000 ఇచ్చేవారు. అయితే దాన్ని ఇప్పుడు ఎకరానికి 15,000 చేస్తూ కూడా ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో ప్రకటించింది. మేము అధికారంలోకి రాగానే రైతు భరోసా కింద ఎకరాకు 15,000 ఇస్తాము, సీజన్కు 7,500 చొప్పున ఇస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రకటించింది. కానీ కాంగ్రెస్ ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు ఆరోపిస్తున్నాయి. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో రైతు భరోసా ఏ సంవత్సరం కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. అయినా అమలు చేసినప్పటికీ కూడా కేవలం ఎకరాకు 12,000 చొప్పున, అంటే వర్షాకాల సీజన్ సంబంధించి కేవలం 6,000 మాత్రమే ఇచ్చారు. ఏసంగి సీజన్ సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి అప్డేట్ లేదు. ఈ నేపథ్యంలో రైతులు అయితే ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. ఎందుకంటే రైతు బంధు సరిగా అమలు చేయలేదు. రైతు భరోసా సంబంధించి కూడా ఎప్పుడు వస్తాయో ఎప్పుడు రావో అని చెప్పేసి కూడా రైతులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ రైతులకు సంబంధించి కూడా ఏవైతే పథకాలు ఉన్నాయో రుణమాఫీ పథకం కావచ్చు, అలాగే రైతు భరోసా పథకం కావచ్చు, సక్రమంగా అమలు చేయాలని చెప్పేసి కూడా రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. మరోపక్క మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు డిసెంబర్లో జరిగే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే మనం చూసుకోవచ్చు, రిజర్వేషన్లకు సంబంధించి కూడా పంచాయతీ రాజ్ అయితే ఒక జీవోను కూడా విడుదల చేసింది. ఈ నేపథ్యంలో రైతులు ఓట్లు వేయాలంటే తప్పనిసరిగా వారి రైతు భరోసా ఇవ్వాలి. ఈ నేపథ్యంలోనే మరి త్వరలో రైతు భరోసా సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన వచ్చే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది.